నమస్తే, నేను advocate Srinivas Chauhan. Digital audio recordings, phone recordings, chattings న్యాయస్థానాలు ఎవిడెన్స్గా తీసుకుంటాయా? సో మిత్రులారా, మన దేశంలో జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు కీలకమైనటువంటి క్రిమినల్ చట్టాలు అమలులోకి వచ్చినాయి. ఒకటి భారతీయ న్యాయ సంహిత చట్టము, రెండు భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టము. గతంలో ఈ చట్టాలను మనము ఐపీసీ, సిఆర్పిసి అని పిలిచేటోళ్ళం. సో కొత్త చట్టాలు మన దేశంలో అమలులోకి వచ్చినాయి కాబట్టి ఆ చట్టాల ప్రకారంగానే ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదవుతున్నాయి. ఆ చట్టాల ప్రకారంగానే న్యాయస్థానాలు కేసులను విచారణ చేసి శిక్షలు విధిస్తాయి. అయితే మన దేశంలో అమలవుతున్నటువంటి, ప్రస్తుతం అమలవుతున్నటువంటి బిఎన్ఎస్ చట్టంలోని ఈ చట్టంలో మనకు మొత్తం మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు ఉంటే అందులోని సెక్షన్ రెండు సబ్సెక్షన్ ఎనిమిది ప్రకారంగా డాక్యుమెంట్ అంటే ఏంటి అనే అంశం గురించి వివరణ ఇవ్వడం జరిగింది. గతంలో ఏదైనా లిఖితపూర్వకంగా ఉన్న పేపరు, లేకపోతే బొమ్మలతో కూడుకున్నది, సింబల్లతో కూడుకున్నవి, ఆ డాక్యుమెంట్లు మాత్రమే డాక్యుమెంట్లుగా పిలిచినారు. కానీ ఈ కొత్త చట్టం ప్రకారంగా ఎవరైనా ఫోన్లో, ఫోన్ రికార్డింగ్లో దొరికినటువంటి సమాచారాన్ని, digital recording, chating, phone calls, ఇలా ఎలక్ట్రికల్ మోడ్లో దొరికే ప్రతిదీ కూడా డాక్యుమెంట్తో సమానము అని చెప్పి ఈ కొత్త చట్టంలో పేర్కొనడం జరిగింది. కాబట్టి న్యాయస్థానాలు కూడా ఎలక్ట్రానిక్కి సంబంధించిన ఎవిడెన్స్లను డాక్యుమెంట్గా, సాక్ష్యంగా కన్సిడర్ చేస్తే చాలామందికి శిక్షలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. కొత్త చట్టాల ప్రకారంగా నేరస్తులు ఫోన్లో, చాటింగ్లో, మెసేజ్ల రూపంలో అసభ్యకరమైనటువంటి మెసేజ్లు పంపించినా, అసభ్యకరంగా మాట్లాడినా, బెదిరించినా అవన్నీ రికార్డులు ఉంటే వాటిని ఎవిడెన్స్గా న్యాయస్థానం తీసుకుంటుంది. వాటి ప్రకారంగా పనిష్మెంట్లు ఇస్తుంది. తస్మత్ జాగ్రత్త. Thank you. జై హింద్.